క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరంలో మనకి ఏప్రిల్ 9న మనకి ఉగాది పండుగ వస్తుంది. ఆ ఉగాది పండుగ నుంచి మనకి 12 రాసుల్లో అనూహ్యమైనటువంటి మార్పులు చాలామందికి వస్తున్నాయి. మనకి మేషరాశి వారికి బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పుకోవాలి. vrushaba రాశి వారికి సామాన్యంగా ఉంది. mithuna rasi వారికి రాహుబలం అధికంగా ఉంది, గురుబలం తగ్గిపోయింది కాబట్టి మధ్యస్థంగా ఉందని చెప్పుకోవాలా. karkataka rasi వారికి శని రాహుబలాలు లేవు, కానీ ఆ గురుబలం అధికంగా ఉంది అని చెప్పుకోవాలా. సింహరాశి వారి దగ్గరికి వచ్చేసరికి మరి శని రాహుబలం రెండూ లేవు, కానీ మనకి గురుబలం కూడా కొంచెం వ్యతిరేకమైనటువంటి స్థానానికి వెళుతున్నప్పటికీ కూడా మనకి బాగుంది అని చెప్పుకోవాలి. అలా కన్యారాశి వారికి అత్యద్భుతంగా ఉంది. తులారాశి వారికి మనకి గురుబలం తగ్గినప్పటికీ కూడా రాహుబలం బ్రహ్మాండంగా తీసుకెళ్తుంది. ఇక vruschika rasi వారి దగ్గరికి వచ్చేసరికి గురుబలం పెరుగుతోంది. మరి ఈ యొక్క శని బలం అలాగే ఉందన్నమాట, యావరేజ్గా ఉంది. ఆ విధంగా ధనుస్సు రాశి వారి దగ్గరికి వచ్చేసరికి గురుబలం తగ్గుతోంది. మరి మిగతా రాహు కంటే కూడా ఈ యొక్క శని బలం అత్యధికంగా ఉపయోగపడుతున్నాడు. ఇక మకర రాశి వారికి వచ్చేసరికి రేపు అక్టోబర్ నెల ఈ యొక్క మే 1 నుంచి మనకి మకర రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట గురుబలం. అలాగే శని బలం బాగుంది. ఇక కుంభరాశి వారి దగ్గరికి వచ్చేసరికి మనకి రాహుబలం అత్యధికంగా బ్రహ్మాండంగా ఉంది. అలాగే గురుబలం కూడా పెరుగుతుంది. ఇక మీనరాశి వారి దగ్గరికి వచ్చేసరికి మనకి మీనరాశి వారికి రాహుబలంతో పాటు గురుబలం కూడా పెరుగుతుంది. ఈ విధంగా మనం కొన్ని విషయాలు కేవలం గురుడు ఏదో మూడో ఇంట్లో నాలుగో ఇంట్లో వెళ్ళాడు దాన్ని బట్టి క్యాలిక్యులేషన్ కాదు. అవి రజతమూర్తుల, సువర్ణమూర్తుల, లోహమూర్తుల, మళ్ళీ ఇలాంటివి అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ను మనం కన్సిడర్ చేసి ఏ రాసులు బాగున్నాయి, ఏ రాసులు బాగాలేదు, ఏ రాసులు మధ్యస్థంగా ఉన్నాయి, ఏ రాసులు అధమంగా ఉన్నాయి అనేటటువంటివి నిర్దేశించడం జరుగుతుంది. ఈ ఆదాయ వ్యయ రాజపూజ్యత అవమానాల పట్టిక మీ అందరికీ ఉపయోగపడుతుంది. శుభమస్తు. మా ఛానల్లో ఈ రాశి ఫలితాలు ఎవరైతే చూస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాల్ని కాన్స్ట్రక్టివ్ కామెంట్స్ ఉండాలి. ఈ విధంగా ఈ నెక్స్ట్ వీడియోస్ కోసం మీకు ఈజీగా ఏ కష్టం లేకుండా తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని మ్రోగించండి, బ్రహ్మాండంగా ఉంటుంది.